సాగిలపడి ప్రార్థన చేయుట అంటే, సాగిలపడి ప్రార్థన చేయుట అంటే సాష్టాంగపడి ప్రార్థన చేయుట, సాగిలపడి ప్రార్థన చేయుట, నేల మీద పడి ప్రార్థన చేయుట. బైబిల్లో కొన్ని సందర్భాల్లో అలా ప్రార్థన చేసిన సందర్భం ఉంది. ఈ ప్రార్థన ఎవరు చేస్తారు తెలుసా? ఈ ప్రార్థన అంటే ఎలా ఉంటుంది? నేను ఒక పొజిషన్ చూపిస్తాను చూడండి. ఆ పొజిషన్ ప్రకారంగా ప్రార్థన చేయడం. ఉదాహరణకి ఇక్కడే నేను సాగిలపడి నేను దేవునికి ప్రార్థన చేయడం అనేది అయితే, ఇక్కడే నేను దేవునికి సాగిలపడి ప్రార్థన చేయాలంటే ఇక్కడ ఇలాగైతే మోకరించుట. ఇది ఈ పోస్చర్ ఏంటండి? మోకరించడం. ఇంకోటి, మనం మోకరిస్తూ ఏలియా గారు ఎలా మోకరించారంటే, ఇది నిలువు మోకాలు. ఇదేంటండి? నిలువు మోకాలు. దీన్ని మనం ఇలా బెండ్, ఈ బెండ్ అంటే ఈ మోకాళ్ళ దగ్గరికి మన తల తెచ్చుకుని మోకరించుట. ఇది కర్మేలు పర్వతం మీద ఏలియా తన తలను మోకాళ్ళ మధ్య నిలుపుట. అది ఇది దీనికన్నా కంప్లీట్ సరెండరింగ్ ఏంటంటే, ఇలా కంప్లీట్గా నేల మీద పడుకొని తల ముఖాన్ని కింద పెట్టి ప్రార్థన చేయుట. ఈ ప్రేయర్ అర్థమైందా, అర్థం అవట్లేదా? నేను ఇలాగ ఇలాగ సాగిలపడి మీకు చూపించడానికి కారణం ఏంటంటే, మొత్తం ఎంటైర్ బాడీ ఏమవుతుంది? నేల కంటుకుంటుంది. దేనితో సహా? మన ఫోర్ హెడ్తో సహా ఎంటైర్ బాడీ ఇలా సాష్టాంగ పడుతున్నాం. వై? మన ఎంటైర్ ఛాతీ, మన పొట్ట మొత్తం, మన తల, ముఖము, మన ఫోర్ హెడ్ దేనికి అంటుకుంటుంది? నేలకు అంటుకుంటుంది. ఎలా ప్రార్థన చేసిన వారు ఎవరు బైబిల్లో మనం చూసినట్లయితే చాలామంది ఉన్నారు. ఒక 3 ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఆ ముగ్గురు చేసిన ప్రార్థన, ఆ ప్రార్థన చేసిన విధానం, ఆ ముగ్గురు చేసిన ప్రార్థన, ఆ ప్రార్థన బైబిల్లో మెన్షన్ చేసినప్పుడు కాంటెక్స్ట్ ఏంటి, సందర్భం ఏంటి, ఏ సందర్భంలో వారు అటువంటి ప్రార్థన చేశారు. Number 1, the prayer of Joshua. యెహోషువ చేసిన ప్రార్థన చదువుదాం. యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 6వ వచనం.
యెహోషువ తన బట్టలు చింపుకుని,
యెహోషువ తన బట్టలు చింపుకొని
తానును ఇశ్రాయేలీయుల పెద్దలను సాయంకాలము వరకు యెహోవా మందసమునెదుట నేల మీద ముఖములు మోపుకుని తమ తలల మీద ధూళి పోసుకొనుచు, అయ్యో ప్రభువా యెహోవా, మమ్మను నశింపచేయునట్లు అమోరీయుల చేతికి మమ్మను అప్పగించుటకు.
చాలు చాలు. ఇక్కడ మనం తీసుకోవాల్సిన మాట,
నేల మీద ముఖములు మోపుకొని,
నేల మీద ముఖములు మోపుకొని, నేల మీద ముఖములు మోపుకొని అనే మాట దీన్ని ఇంగ్లీష్ బైబిల్లో అంటాడు fell on the earth upon his face. చాలు, fell on the earth upon his face. నేలకి ముఖం పెట్టుకుని ఇలాగ. ఇది సాగిలపడుట లేక సాష్టాంగపడుట లేక నేల మీద పడుట. సంతోష సందర్భంలో ప్రార్థన చేసిన ప్రార్థన ఇది, దుఃఖంలో ప్రార్థన చేసిందా? వేదనతో యెహోషువ ఇటువంటి ఎక్స్పీరియన్స్ యెహోషువకి తన జీవితంలో ఎప్పుడు రాలే. ఏ సందర్భం ఇది? Very good. ఎప్పుడైతే యెరికో పట్టణాన్ని ఈజీగా జయించేశారో, మహాయుద్ధ వీరులు ఉన్న యెరికో పట్టణాన్ని దేవుని మహాకృపతో వారు జయించారో, అక్కడ నుండి తర్వాత ప్రక్క పట్టణమైనటువంటి హాయి మీదకి వెళ్తే ఎంత దీన్ని ఈజీగా ఈజీ ఈజీ అని చిటికలేసుకుంటూ వెళ్ళారు. వాళ్ళ చేతిలో తుక్కు తుక్కు కింద ఓడిపోవడం మాత్రమే కాదు కదా, వాళ్ళ యొక్క ప్రజల్లో ఎంతమంది చచ్చిపోయారు? 36 మంది చంపబడ్డారు. ఇశ్రాయేలీల్లో ఒక్క ప్రాణం పోయి అల్లాడిపోతారు వారు. యెరికో లాంటి మహాపట్టణం మీదకి వెళ్ళి యుద్ధం చేసి గెలిస్తే ఎంతమంది చచ్చిపోయారు? Not even one casualty, ఒక్కరికి కూడా ఏమవ్వలేదు. చిన్న పట్టణం మీదకి వెళ్ళి 36 మంది తన ప్రియులను కోల్పోయినప్పుడు ఆ రాత్రి అంతా కూడా ఎంత ఏడ్చాడో యెహోషువ, ఎలాగ సాష్టాంగపడి ఏడ్చాడు.